ఒక మాట మాట్లాడాలన్నా ఆ మాటకు కత్తిలాగా షార్ప్గా కొట్టాలన్నా దానికి పోసాని మురళీకృష్ణ గారి తర్వాతే ఎవరైనా. తాను సహజంగా చాలా తక్కువగానే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంటారు, కానీ మాట్లాడిన ప్రతిసారి మాత్రం దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది తన మాటలు. ఇక తాజాగా pawan kalyan వర్సెస్ jagan మధ్య జరుగుతున్న మాటల దాడిలో భాగంగా తాజాగా posani krishna murali గారు వెలుగులోకి వచ్చారు. ఈరోజు తాను ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్లో సంచలన విషయాలు చెప్పడమే కాదు, తన వెనకాల జరుగుతున్న పవన్ ఏమనుకుంటున్నాడు అనే దానిపై కూడా పోసాని మంచి పాయింట్లే లేవనెత్తడం జరిగింది. chandrababu నాయుడు మాయలో పడ్డ pawan kalyan చేస్తున్న ఆరోపణలు, నిందలపై పోసాని మంచి కామెంటే చేశారు. పవన్ కళ్యాణ్కు భార్యలు ఎంతమంది ఉన్నారో లెక్క చెబుతాను పటండి అంటూ కూడా సంచలన లెక్కను చెప్పుకొచ్చడం జరిగింది posani krishna murali గారు. పవన్ కళ్యాణ్కు నాలుగవ పెళ్ళాం ఉందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చాడు. పవన్ లాంటి వ్యక్తుల వల్ల కాపుల ఆత్మగౌరవం పోతుందని, chandrababu దగ్గర కాపుల ఆత్మాభిమానాన్ని pawan kalyan తాకట్టు పెట్టాడని కూడా విమర్శించారు పోసాని. ఇక pawan kalyan, చిరంజీవి ఇద్దరిని టార్గెట్గా పెట్టుకుని ముందుకెళ్లిన పోసాని సంచలన కామెంట్లు చేశారు. కాపుల్లో ఎవరు ముఖ్యమంత్రిగా పనికిరారని chandrababu దగ్గర pawan kalyan పూర్తిగా సరెండర్ అయిపోయాడని, pawan kalyan ఒక మెంటల్ కేసు అని, రాజకీయాల్లో రోజు రోజుకి దిగజారిపోతున్న వ్యక్తి ఎవడైనా ఉన్నాడా అంటే మొదటి స్థానంలో నిలబడతాడు పవన్. pawan kalyan మాత్రమే కాదు, చిరంజీవి వల్ల కూడా andhra pradesh లో కాపులంతా ఇబ్బంది పడ్డారు. చిరంజీవి సైతం కాపుల మనోభావాలను పూర్తిగా తాకట్టు పెట్టి ప్రజాస్వామ్యం పార్టీని ఆనాడు గంగలో కలిపిన వ్యక్తి ఈ చిరంజీవి అంటూ కూడా పోసాని చెలరేగిపోవడం జరిగింది. ఇక pawan kalyan ఇటీవల పెళ్ళామంటే కోపగించుకున్నాడు, అదేదో భూతుపదంలా రెచ్చిపోయాడు. సాధారణంగా andhra pradesh రాష్ట్రంలో వాళ్ళ పెళ్ళాం వీళ్ళ పెళ్ళామని మాట్లాడతామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు 4 పెళ్లిల విషయానికి పవన్ కళ్యాణ్పై చేసిన కామెంట్పై ఈ పోసాని కూడా వివరణ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్కు 4 పెళ్ళాలు ఉన్నారని, ఐదో పెళ్ళాం కూడా ఉందని, ఆమె వెయిటింగ్ లిస్టులో ఉందని posani krishna murali సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. గతంలో chandrababu నాయుడు ఎలాంటి వాడో తాను పవన్ కళ్యాణ్కు చిరంజీవికి చెప్పానని, కానీ చెవిలో సీసం పోసుకున్న pawan kalyan తన మాట వినలేదన్నారు పోసాని. పవన్కు డబ్బు అధికారమే కావాలని, pawan kalyan సభలకు వచ్చిన ఎవ్వరు కూడా ఓటేసే పరిస్థితి ఉండదు అని కూడా ఈ సందర్భంగా పోసాని చెప్పుకొచ్చడం విశేషం. jagan ప్రజల మనిషి, జగన్కు పవన్కు చాలా తేడా ఉంది అన్నారు posani krishna murali గారు. ఎందాకైనా పోవడానికి, ఎంతకైనా తెగించడానికి chandrababu సిద్ధంగా ఉన్నారని ఆయన మండిపడ్డారు. ముఖ్యమంత్రి జగన్తో పాటు ఆర్జీవీని చంపాలని ప్రయత్నాలు చేశారు. ముఖ్యమంత్రి jagan పైకి రాయి విసిరించారని, అది కంటికి తగిలి ఉంటే ఎంత పెద్ద ప్రాణ నష్టం అయ్యి ఉండేదో ఆలోచన చేయండి అని కృష్ణమురళి అన్నారు. ప్రత్యర్థులను ఓడించాలనుకోవాలి కానీ చంపాలి అనుకోకూడదని పోసాని చెప్పుకొచ్చారు. భార్యల గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కు 4 భార్యలు ఉన్నారు, ఐదో భార్య waiting list, Dubai repeat Punjab అమ్మాయిని టాలీవుడ్లోకి వచ్చిన కొత్త అమ్మాయిని అప్పట్లో పంజాబ్ అమ్మాయిని మోసం చేసి కడుపు చేసిన వ్యక్తివి కాదా అంటూ పవన్ను ప్రశ్నించాడు. ఇంకా pawan kalyan ను ఏమేమన్నాడో నేరుగా పోసాని మాటల్లో విందాం. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నిన్న pawan kalyan గారికి చాలా కోపం వచ్చింది, చాలా బాధ వచ్చింది. ఎందుకంటే ఆయన్ని వాళ్ళ భార్యల్ని పెళ్ళాలు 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 అని సీఎం గారు అంటున్నారంట. పెళ్ళాం అంటానికి, పెళ్ళాన్ని పెళ్ళాం అంటానికి వీల్లేదు. ఏం మాట్లాడాలి? రెస్పెక్ట్గా మాట్లాడాలి. ఇలాగే మరి పెళ్ళాం అంటే jagan గారి భార్య భారతి గారిని పెళ్ళాం అంటాం, అనొచ్చా? pawan kalyan ఎందుకు అనకూడదు? అనొచ్చు. పోసాని పెళ్ళాం అనొచ్చు, చిరంజీవి పెళ్ళాం అనొచ్చు, chandrababu నాయుడు పెళ్ళాం అనొచ్చు, lokesh బాబు పెళ్ళాం అనొచ్చు, చిరంజీవి పెళ్ళాం అనొచ్చు. ఎప్పుడు అనొచ్చు? మనకి ఒళ్ళు కొవ్వెక్కితే. అర్థమైందిగా? ఒళ్ళు కొవ్వెక్కితే ఇట్లా అంటాం.